పదేళ్ల ఆవిర్భావ సంబురానికి తెలంగాణ ముస్తాబవుతోంది. జూన్ రెండున ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరిగే వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పించనున్న సీఎం పరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరించనున్నారు. సీఎస్ శాంతికుమారి, డీజీపీ రవిగుప్తా ఏర్పాట్లను పర్యవేక్షించారు.
రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. రాష్ట్ర అవతరణ దినోత్సవ ఏర్పాట్లపై సీఎస్ శాంతికుమారి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. జూన్ రెండున జరిగే కార్యక్రమాల షెడ్యూల్ను నిర్ణయించారు. ఉదయం గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పించనున్న సీఎం అనంతరం పరేడ్ గ్రౌండ్స్ లో జరిగే వేడుకల్లో పాల్గొని రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరిస్తారు. ట్యాంక్ బండిపై ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు కళారూపాల కార్నివాల్, ఐదు వేల మంది శిక్షణ పోలీసుల బ్యాండ్ ప్రదర్శన ఉండనుంది. ట్యాంక్ బండిపై హస్త చేనేత కళలు, స్వయం సహాయక బృందాలతో పాటు హైదరాబాద్లోని ప్రముఖ హోటళ్ల స్టాళ్లు ఏర్పాటు చేయనున్నారు. సాయంత్రం సందర్శకులను ఆకట్టుకునేలా బాణాసంచా, లేజర్ షో జరగనుంది. అధికారులతో సమీక్ష అనంతరం డీజీపీ రవి గుప్తాతో కలిసి పరేడ్ గ్రౌండ్ వెళ్లిన సీఎస్ ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. పోలీసుల కవాతు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందుకు అనుగుణంగా పెద్ద ఎత్తున స్టేజీని సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన ఉద్యమకారులను సన్మానించనున్నారు. వేడుకల కోసం పోలీసు శాఖతో పాటు వివిధ ప్రభుత్వ శాఖలు పరేడ్ మైదానంలో రిహార్సల్స్ నిర్వహిస్తున్నాయి. ప్రత్యేకంగా ఆకర్షించే పోలీసు కవాతు కోసం పోలీసులు వారం రోజుల పాటు రిహార్సల్స్ చేస్తున్నారు. ఈ రిహార్సల్స్ లో ఆక్టోపస్ బలగాలు, T S S P battalion, A R, car head quarters పోలీసులతో పాటు విద్యార్థులు పాల్గొంటున్నారు.